నా ప్రాణమున్నంత వరకు పాడాలి ఉజ్జీవంగా. చప్పట్లు కూడా దేవుని నామమున మహిమపరుద్దాం. నా ప్రాణమున్నంత బోలే సుమరాజుకు దగ్గరగా చప్పట్లు కూడా దేవుని నామమున మహిమపరుద్దాం. అంత సప్పగా ఉన్న ఏంటంటే చింతకాయలు పడినట్టు. దగ్గరగా మరొకసారి దేవుని నామానికి మహిమ కలుగునట్లుగా. హల్లెలూయా. చూసారా మీరు ఎంత ఎనర్జీగా ఉన్నారో, దేవుని శక్తి మీ మీదకి వచ్చినట్టు కనపడుతుంది నాకైతే. హల్లెలూయా. ఇందాక అక్కడక్కడ కాస్త నిద్రమత్తులు అలాగా అలాగా కనబడ్డాయి కొన్ని, అవి కూడా ఎగిరిపోయినాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఈ పాట ద్వారా దేవునికి ఒక మాట ఇచ్చాం కదా, చేస్తానయ్యా, ఇస్తానయ్యా, ఆరాధిస్తానయ్యా, జీవిస్తానయ్యా, ఎప్పటి వరకు అంటే నా ప్రాణం ఉన్నంత వరకు. దేవునికి స్తోత్రం. ఈ పాటను, ఈ మాటను, ఈ విజ్ఞాపనను, ఈ ప్రార్థనను ప్రభు స్థిరపరుచునుగాక. హల్లెలూయా. మన జీవితంలో ఈ పాట నెరవేరునుగాక. చేద్దామండి ఉన్నంత వరకు. ఇప్పటికే తెల్లింటికలు వచ్చేసినాయి, అవి కనపడకుండా రంగేసేస్తున్నా. అయినా అంటే కాస్త వృద్ధులు అవుతున్నట్టే కదా లెక్క, వయస్సు మల్లుతుందనే కదా లెక్క. దేవునికి స్తోత్రం. ఏంటో కోయిట్లు అందరూ అమృతం తాగినట్టు ఎప్పుడు అలాగే ఉంటున్నారు. హల్లెలూయా. వయస్సు శరీరానికే కానీ మనసు కాదు. ఇప్పటికీ మనం యవ్వనస్తులమే. దేవునికి మహిమ కలుగునగాక. ఎందుకు యవ్వనస్తులమో? దేవుని పని చేయటానికి యవ్వనస్తులం, దేవుని సువార్త ప్రకటించడానికి యవ్వనస్తులం, దేవుని పనిలో దైవ సేవకులకు సహకారులుగా ఉండడానికి మనందరినీ యవ్వన బలముతో దేవుడు తన పనిలో వాడుకొనుగాక. ఆమేన్. హల్లెలూయా. ఇదే మిక్కిలి అనుకూలమైన, చెప్పండి, ఎందుకు? దినార్లు దాచుకోవటానికి రేటు పెరుగుతుంది కాబట్టి అది కాదు, బంగారం కొనుక్కోవడానికి రేటు పెరుగుతుంది కాబట్టి అందుకు కాదు, భూములు రేట్లు పెరిగిపోతున్నాయి కొనేసుకోవాలి అందుకు కాదు, దేవుని పరిచర్యను చేయుటకు, సువార్తను ప్రకటించుటకు, దైవజనులకు ఏ భుజంగా చెప్పండి, ఒక కుడు భుజంగా మనముందుముగాక. తన పనిలో ఒక గాడిదను వాడుకున్న దేవుడు మనలను కూడా వాడుకునుగాక. హల్లెలూయా. సుప్పనాతి కాకి పిల్లల చేతుల్లోంచి కూడా ఆహారం ఎత్తుకుపోయి ఆ కాకిని కూడా దేవుడు తన పనిలో, మనం కాకి కంటే హీనమా?
కాకి మంచిదా, మనం మంచోళ్ళమా? పిల్లల చేతుల్లో పప్పలు లాక్కుని తినేంత ఆ టైప్ కాదు కదా మనం. దేవునికి స్తోత్రం. అలాంటి సుప్పనాతి కాకులనే దేవుడు తన పని కొరకు తన సేవకులకు ఆహారం పట్టుకెళ్ళి సాధనాలుగా దేవుడు వాడుకున్నారు. దేవునికి స్తోత్రం. ఈ రాత్రి మీరు ఇంటికి వెళ్ళి బలంగా ప్రార్థన చేయాలి. ఒక గాడిదని వాడుకున్న దేవా, ఒక కాకిని నీ పనిలో వాడుకున్న దేవా, వాటికంటే నేనేమి హీనమైన వాడను, హీనమైన దానను కాదు కదయ్యా. నా ప్రాణం ఉన్నంత వరకు, నాకు శక్తి ఉన్నంత వరకు, నాకు బలం ఉన్నంత వరకు, నాకు ఆరోగ్యం ఉన్నంత వరకు నీ పనిలో నన్ను కూడా వాడుకో యేసయ్యా, వాడుకో యేసయ్యా. నువ్వు వాడుకోకపోతే నేను పాడైపోతానయ్యా. నిజమే. మీరింటి దగ్గర వచ్చేటప్పుడు ఒక కత్తి కానీ కొడవలు కానీ ఆ పంచని ఇంటి వారిని ఎక్కడైనా పెట్టేసిరండి. 2 సంవత్సరాల తర్వాత వెళ్ళి చూడండి, అది ఎలా ఉంటుంది? తుప్పట్టేసి ఉంటుంది. ఎందుకో తెలుసా? దాన్ని ఎవ్వరూ వాడలేదు కాబట్టి. దింపులు తీసేవాళ్ళు ఉంటారు చెట్లెక్కి, వాళ్ళ చేతులు కత్తి చూడండి, ఎప్పుడు తుప్పు అనేదే తెలీదు, ఎప్పుడు ముట్టుకుంటే కరిసేలాగా మంచి పదునుగా ఉంటుంది. ఎందుకంటే అది వాడుతున్నారు కాబట్టి. దేవునికి స్తోత్రం. నేనేం చెప్పాలని ఆశపడుతున్నానంటే, మనుషులు వాడని వస్తువే తుప్పు పట్టి మట్టిలో కలిసిపోతుంది కదా. మరి దేవుడు మనల్ని వాడుకోపోతే మనం ఎందుకు పుట్టినట్టు, ఎందుకు బ్రతుకుతున్నట్టు, అసలు ఎందుకు చనిపోతున్నట్టు? ఒక్కటి గమనించండి, ఈ రాత్రి మన ప్రాణం ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో. అమ్మా, నీ ప్రాణము నీదని ఆశ పెట్టుకోకు, నీ ప్రాణము నీది కాదు దేవుని దయ్యున్నది. ఏ ఘడియలో పిలచును ఎవ్వరికీ తెలియదు, ఏ ఘడియలో పిలచును ఎవ్వరికీ తెలియదు. పిలవగానే నీ ప్రాణం నిన్ను విడచిపోవును, పిలవగానే నీ ప్రాణం నిన్ను విడచిపోవును. అందము మోసకరము సౌందర్యము వ్యర్థము, అందము మోసకరం సౌందర్యము వ్యర్థము. దిగంబరిగా జన్మించి దిగంబరిగా ఎగసిపోవు, ఈ లోకములో ఏవి నీ కూడా రావు. దిగంబరిగా జన్మించి దిగంబరిగా ఎగసిపోవు, ఈ లోకములో ఏవి నీ కూడా రావు. ప్రభు యేసును నమ్ముకో పరమందు చేర్చును, ప్రభు యేసుని నమ్ముకో పరమందు చేర్చును.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కొడితే కొంచెం ఉజ్జీవంగా మంచిగా కొట్టండి, దేవునికి మహిమ వచ్చేటట్టు. ఏదో చప్పట్లు కొడితే 5 దినార్లు గరమ కట్టాలన్నట్టుగా కొడుతున్నారే. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఏమో దేవుడు ఎప్పుడు పిలిస్తే చెప్పండి, నరులారా తిరిగి రండని పిలుస్తాడంట. నన్ను ఎప్పుడు పిలుస్తారు నాకు తెలుసా? తెలీదు. అందుకే పాడగలిగినన్ని పాటలు పాడాలనిపిస్తుంది, ప్రభు గురించి ప్రకటించాలనిపిస్తుంది. దేవుని సేవ ఓపుకున్నంత వరకు చేయగలం. ఆ తర్వాత కాస్త బలహీనులమైతే ఇంకొకరి సాయంతో మన మందిరానికి రాగలం. కానీ అప్పుడేమంటారు తెలుసా? ఇప్పుడు నువ్వు వచ్చి ఏం చేయగలవు? చప్పట్లు కొట్టగలవా? ఉపవాసం ఉండగలవా? మోకాళ్ళు వేయగలవా? అదేదో పైగా జీవం గల దేవుని మందిరంలో దిగాలంటే 13 మెట్ల కిందకి దిగాలి, ఒక మెట్టు జారి మళ్ళీ కాలేజీ ఇరుతుంది, ఇంటికాడ ఉండిపోమని అంటారంటరా? చెప్పరేంటి? ఒకరి సాయముతో దేవుని మందిరానికి వచ్చే టైం వరకు ఉండకుండా ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము దేవుని పని చేయడానికి, ఆరాధించడానికి, స్తుతించడానికి, పరుగులెత్తుకుంటూ దేవుని పనిలో మనం ముందుకు రావడానికి. దేవునికి స్తోత్రం. ఈ మంచి సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. ఈ మాటలు మన వినికిట్లో ప్రభు దీవించునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, కృపగల మా దేవా, మీకు వందనాలు. ఈ రాత్రి వాక్యము ద్వారా మా అందరితో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు నాయనా. నిజమేనయ్యా, మా జీవితంలో ఎంతో విలువైన సమయాన్ని, ఆయుష్కాలాన్ని, ఆరోగ్యాన్ని, శక్తిని, బలం ఇచ్చావు దేవా. మా బలం ఎప్పుడు మా దగ్గర ఉంటుందో, మా బలము మమ్మల్ని ఎప్పుడు విడిచి వెళ్ళిపోతుందో మాకు తెలియదు నాయన. బలం ఉండగానే, శక్తి ఉండగానే, ఆరోగ్యం ఉండగానే, యవన బలములో ఉండగానే నీ పని కొరకు మేము వాడబడాలి తండ్రి. మరి ముఖ్యంగా నీ సేవకులకు మేము కుడి భుజంగా మారాలి ప్రభువా. అలా మారగలిగిన ధన్యత మా అందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం.